గుంపుల తనుగుల గ్రామాల మధ్య నిర్మించిన చెక్ డ్యాం ధ్వంసం కావడంతో బీజేపీ జిల్లా అధ్యక్షుడు గంగాడి కృష్ణారెడ్డి పరిశీలించారు. సాగునీరు నిల్వ చేయాలనే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం కోట్లాది రూపాయలు వెచ్చించి నిర్మించిన చెక్ డ్యాం కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వల్ల కృంగిపోయిందా, లేక ఇసుక మాఫియా వ్యాపారులు తమ వ్యాపార సామ్రాజ్యాన్ని చెక్ డ్యాం అడ్డుగా ఉందని దాన్ని కూల్చివేశారా అనే విషయాన్ని ప్రభుత్వ అధికారులు వెంటనే గుర్తించి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని గంగాడి కృష్ణారెడ్డి కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంఘటన జరిగి 2 రోజులు కావస్తోందని, అప్పటి వరకు జలకలతో సంతరించిన చెక్ డ్యాం పూర్తిగా నీరు లేకుండా ఉండిపోయిందని, దీనివల్ల రానున్న రోజుల్లో వేలాది ఎకరాలు పంట భూములు నష్టపోయే పరిస్థితులు ఏర్పడుతున్నాయని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి చెక్ డ్యాం పునర్నిర్మాణం చేయడంతో పాటు చెక్ డ్యాం ధ్వంసం కావడానికి బాధ్యులైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు. జమ్మికుంట పట్టణ CI Ramakrishna Goud irrigation AE ఇచ్చిన ఫిర్యాదు మేరకు సంఘటనా స్థలాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా చెక్ డ్యాం ధ్వంసమైన ప్రదేశాన్ని పరిశీలించడంతో పాటు అక్కడున్న కొంతమంది రైతుల నుంచి సమాచారం తెలుసుకున్నారు. అధికారులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు చెక్ డ్యాం ప్రమాదవశాత్తు కృంగిపోయిందా లేదా ఎవరైనా ధ్వంసం చేశారా అనే కోణంలో విచారణ కొనసాగుతుందని, బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన పేర్కొన్నారు.
తనుగుల గుంపుల మధ్యలో నిర్మించినటువంటి మానేరు నదిపై నిర్మించినటువంటి చెక్ డ్యామ్ మొన్నది కూలిపోవడం జరిగింది. 2 సంవత్సరాలు కూడా పూర్తి కాలేదు. ఈ యొక్క నిర్మాణం పూర్తయి ఇది సుమారు 24 కోట్ల వ్యయంతో నిర్మించినటువంటి ఈ చెక్ డ్యామ్ ఇది అకస్మాత్తుగా కూలిపోయిన దాని మీద పరిశీలించడం కోసం ఇక్కడ మా నాయకులు తర్వాత ఇక్కడ వీళ్ళందరితో కలిసి పరిశీలించడం జరిగింది. ఇది ఈ రైతులకు కానీ ఇక్కడ ఉన్నటువంటి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల రైతులందరికీ కూడా పబ్లిక్ కూడా చాలా తీవ్రమైనటువంటి నష్టం. ఇది సాగునీటికి తాగునీటికి కూడా పశుపక్షాదులకు కూడా ఇవి ఉపయోగపడేటువంటి నీరు. మొన్న రాత్రి వరకు కూడా దీని నిండా కూడా ఉన్నటువంటి వాటరు ఇప్పుడు అకస్మాత్తుగా ఇలా ఒక చుక్క నీరు లేకున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇక్కడ అధికారులు కానీ ఇప్పుడు పోలీసు యంత్రాంగం కానీ ఇది నిష్పక్షపాతంగా దీన్ని మన విచారణ చేయాల్సిన బాధ్యత వీళ్ళందరి మీద ఉన్నది. ఈ ఒక కాంట్రాక్టరు ఒక లోపభూయిష్టంగా కన్స్ట్రక్షన్ చేసిన కారణంగా ఇది కూలిపోయిందా, లేదంటే ఎవరైనా ఉద్దేశపూర్వకంగా ఇసుక మాఫియా కానీ ఎవరైనా కావాలని చేసిరా, ఇది తేల్చాల్సిన బాధ్యత, ప్రజలకు తెలియజెప్పాల్సిన బాధ్యత కూడా అది పోలీస్ అధికారులు కానీ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ సంబంధించిన అధికారుల మీద కూడా ఉన్నది. ఇది ఎవరున్నా కూడా అది కాంట్రాక్టర్ కనుక లోపభూయిష్ట నిర్మాణం కారణంగానే జరిగి అనుకుంటే ఇది వారి మీద తక్షణ చర్యలు తీసుకోవాలి. వారిని బ్లాక్ లిస్ట్లో పెట్టడం, వారి నుంచి వెళ్ళి రికవరీ చేయించడం, దీని యొక్క నిర్మాణాన్ని కూడా వెంటనే పునర్నిర్మాణం చేయాలని చెప్పి ఆదేశించడం. అదే లేదంటే ఒకవేళ ఎవరైనా ఉద్దేశపూర్వకంగా ఇసుక మాఫియా ఇక్కడ ఈ ప్రాంతంలో ఇసుక మాఫియా చాలా ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్న విషయం ఇక్కడ అందరికీ కూడా తెలుసు. ఇటు దీని అధికారుల యొక్క నిర్లక్ష్యం కారణంగా, అధికారులు కుమ్మక్కైన కారణంగా ఇది ఇష్టానుసారంగా నడుస్తున్నాయి. మరి వాళ్ళే ఒకవేళ ఉద్దేశపూర్వకంగా ఇసుక మాఫియానే ఈ రకమైనటువంటి చర్యలు కనుక పాల్పడితే వాళ్ళ మీద కూడా ఎవరున్నా కూడా వారి వెనకాల ఉన్నారైనా లేదా ప్రత్యక్షంగా పరోక్షంగా పాల్గొన్న వాళ్ళందరూ ఎవరైతే దానికి కారకులో వాళ్ళందరి మీద చర్య తీసుకోవాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉన్నది, అధికారుల మీద ఉన్నదని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము.
మేము ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాం.
ఇక్కడ ఏదైతే ఒక 2 రోజుల క్రితం ఈ డ్యాంలో ఫుల్గా వాటర్ ఉండే, మరి ఇది అధికారుల తప్పిదమా, కాంట్రాక్టర్ తప్పిదమా? ఖచ్చితంగా కాంట్రాక్టర్ తప్పిదమైతే దీన్ని ఖచ్చితంగా కాంట్రాక్టర్ మీద చర్య తీసుకొని ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ ప్రణవ్ బాబు చూసిపోయిండు, చూసిపోవడమే కాదు ఖచ్చితంగా దీన్ని అధికారుల తప్పైనా కాంట్రాక్టర్ తప్పైనా వెంటనే నిర్మించాల్సినటువంటి డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ఇంకేదైనా ఇసుక మాఫియానో ఇంకేదైనా కారణాల వల్ల అది తెగినట్లయితే ఖచ్చితంగా దీని మీద ఎంక్వైరీ చేసి అలా ఏదైతే ఉన్నారో తూతూ మంత్రం కాకుండా దీని మీద సమగ్రమైనటువంటి విచారణ జరిపి వెంటనే కాంట్రాక్టర్ తప్పిదమైతే కాంట్రాక్టర్ మీద, మరి ఏదైనా అనివార్య కారణంలో దుష్టశక్తులు ఏమైనా చేస్తే వారి మీద ఖచ్చితంగా చర్య తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది ప్రభుత్వం మీద.